నాకైతే ఈరోజు గుడికి వెళ్ళాలని ఒక ఆలోచన వచ్చేసింది. రాత్రి ఒక పెద్దవిడ కళ్ళు కనబడితే ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవాలని ఒక ఆలోచన వచ్చి నేను మా కోడలు చెప్పగానే, అత్తమ్మ మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే దారిలో చాలా అద్భుతమైన టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్దాం, చాలా మంచి జరుగుతుంది అక్కడికంటే. సరే అని మా కోడల్ని మా మనవరాలు తీసుకొని వెళ్తున్నానండి. ఎందుకంటే లాంగ్ డ్రైవింగ్ చేసినట్టు ఉంటుంది, చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే వెళ్తుంటే ఫారెస్ట్లో వెళ్తుంటే చాలా చాలా మంచిగా అనిపించిందండి. ఇదైతే సంతోషించవలసిన విషయమే. నాకు చాలా అద్భుతమైన టెంపుల్ ఉందట, వెళ్దామండి. ఇంచుమించు మన హైదరాబాద్కు 49 కిలోమీటర్లు 48 కిలోమీటర్లు ఉంటుంది, నాకు అంత ఐడియా లేదు. మొత్తానికైతే నేను వెళ్తూనే ఉన్నాను. లాంగ్ డ్రైవింగ్లో వెళ్ళాలని సంతోషం అనిపించింది. ఆర్సీ వస్తుందండి, ఆర్సీ రాగానే నాకు చాలా సంతోషం అనిపించింది. అక్కడ చూడగానే అమ్మవారు కనబడదు, ఆర్సీ లోపలికి వెళ్ళానండి. ఇది చూడండి, నేను తిప్పుకుంటున్న కారు ఇది ఆర్సీ లోపలికి. మనకు హైదరాబాద్ నుండి 49 కిలోమీటర్లు ఉంటుందండి. మనం రైట్ సైడ్లో ఉంటుంది. ఇది ఎక్కడ కాదు, మనం మెదక్ జిల్లా నర్సాపూర్ రోడ్లో ఉంటుందండి. పోతుంటే కోతులు ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి మనం అక్కడ. ఇంకోటి ఏంటంటే కోతులకి ఏదన్నా కొంచపోవాలండి, అరటి పండ్లు జామకాయలు ఏదైనా తీసుకెళ్తే అడవిలో కోతులకి ఏం దొరకదు కాబట్టి మనం ఇస్తే అవి కడుపు నిండుతుంది, మనకు సంతోషం అనిపిస్తుంది. ఇంకొక అద్భుతం చూపిస్తానండి, చూసారా అక్కడ ఏముంది అనుకుంటున్నారు? ఆ తండ్రి శివయ్య లింగం ఉంది అక్కడ. ఎంత అద్భుతం అనిపించిందంటే అడవిలో ఆ తండ్రి శివయ్యని చూసారు, సంతోషం అనిపించింది. కాకపోతే మేము ముగ్గురే ఉన్నాం, మా పాప మా కోడలు నేనే ఉన్నాం కాబట్టి దిగి వెళ్ళలేదు. మగోళ్ళు చాలామంది ఉన్నారని అడవి ఉన్న చుట్టూ ఎవరు లేరని ఒక భయం వేసేసి ఇక్కడ ఉండే దండం పెట్టుకొని మీ అందరికి ఆ తండ్రి శివయ్య చల్లగా చూడాలని కోరుకుంటున్నా. ఆ తండ్రిని దర్శనం చేసుకోండి. అడవిలో లోపల ఉందండి, ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే మనము చాలామంది ఉన్న కాడికి వెళ్ళి దర్శనం చేసుకొని నాలుగు డబ్బులు సాయం చేసే కన్నా ఇలాంటి కాడికి వచ్చి దర్శనం చేసుకొని కొన్ని డబ్బులు ఇస్తే ఆ గుడికి ఉపయోగం ఉంటుంది. మనం ప్రశాంతంగా కూర్చొని దర్శనం చేసుకోవచ్చు, చాలా సంతోషం అనిపిస్తుంది. నేనైతే మొత్తానికి గుడికి వచ్చేసానండి. అమ్మవారి గుడికి రాగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంది, చుట్టూ అడవి, చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆదివారం, మంగళవారం, శుక్రవారం అయితే చాలా మంది ఉంటారంట. ఎందుకంటే బియ్యం పోస్తారంట, కోరిన కోరికలు నెరవేరి వెంటనే వచ్చి వాళ్ళ మొక్కులు ఎలా తీసుకుంటారట. ఇక్కడ చాలా మంది ఉంటారంట. కార్లు పెట్టడానికి కూడా చోటు ఉండదట. కానీ చాలా పెద్ద చోటు ఉందిలేండి, మనం అక్కడి వరకు లాస్ట్ వరకు కూడా పెట్టుకోవచ్చు, చక్కగా అనిపిస్తుంది. కాస్త కోతులతో జాగ్రత్తగా ఉంటే చాలు. మేము పోయిన టైంలో ఒక ఏట తెచ్చుకున్నారు జనాలు, ఏదో మొక్కు వాళ్ళకు కోరిక నెరవేరిందంటే ఆట కోసుకొని అక్కడ దావత్ చేసుకుని వస్తారట. నేనైతే కారు పక్కకు పెట్టేశాను. చుట్టూ మిమ్మల్ని తిరిగి మీకైతే వీడియో చూపించాలని మొత్తం చూపిస్తున్నాను చూడండి. అడవి అయితే ఎంత బాగా అనిపిస్తుందో, చాలా ప్రశాంతంగా ఉందండి. కొబ్బరి చెట్లు అవి ఇవి. ఇంకా కాస్త ముందుకెళ్తే నాగులమ్మ టెంపుల్ చాలా బాగుందండి. నాకైతే చూడగానే చాలా సంతోషం అనిపించింది, ప్రశాంతంగా ఉంది. మనం చాలా మంది ఉన్న కాడికి వెళ్ళి అడవుల్లో దండం పెట్టుకుంటే ఇట్లా అమ్మవార్ల దగ్గరికి వచ్చేసి దండం పెట్టుకొని మనం కలిగింది అమ్మవారికి చేసామనుకోండి, గుడికి ఉపయోగం ఉంటుంది. ఆ తల్లికి మనం ఎప్పుడు అంటే తల్లిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు అని నా ఉద్దేశం. మరి మీ ఉద్దేశం ఎలా ఉందో నాకు తెలియదు కదా, నా ఉద్దేశం అయితే అది. మొత్తానికైతే వచ్చానండి టెంపుల్ దగ్గరికి.
చుట్టూ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందండి అసలు. జనాలు తక్కువ. చెప్పాను కదా ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఎక్కువ ఉంటారట జనాలు. ఈ రోజు మాత్రం చాలా తక్కువ ఉన్నారు. ఇక మేమైతే దర్శనం చేసుకున్న దానికి లోపలికైతే వెళ్ళాలి. గుడి అయితే మీకు మొత్తం చూపిద్దామని నేను చూపిస్తున్నానండి. ఇదంతా ఫారెస్ట్ అండి, చూసారా? నా కారు ఇక్కడ పెట్టుకున్నాను. మొత్తం ఫారెస్ట్, ఏం లేదండి అసలు. అమ్మవారి టెంపుల్ ఇది ఒక షాప్ ఉంటుంది అంతే, మనకైతే ఏం ఉండవు. షాప్లో ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఏదైనా కావాలన్నా వచ్చి వంటలు చేసుకోవడానికి కూడా ఇక్కడ గిన్నెలు మంచిగా అన్నీ ప్రతి ఒక్కటి వాళ్ళు రెంట్కి ఇస్తారట, గ్యాస్తో సహా. ఇక్కడ తీసుకొని ఇక్కడే వంటలు చేసుకొని ఇక్కడే తిని ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ నాగులమ్మ టెంపుల్ అని చెప్పాను కదా, అమ్మవారు నాగులమ్మ. ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ వంటలు చేసుకుంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్కరు కూర్చున్నారు. ఇంకా నాకైతే చాలా సంతోషం అనిపించింది, మీ అందరికి చూపించాలని ఇదంతా చూపిస్తున్నాను. దర్శనం చేసుకోండి, ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఈ టెంపుల్కి వెళ్ళండి. హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ కాస్త హైదరాబాద్ దూరంగా ఉన్న వాళ్ళు అయినా సరే ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే ఎవరైనా అడిగినా చెప్తారు, అడిగేది అవసరమే లేదు. మనం చక్కగా నర్సాపూర్ రోడ్డు పట్టుకొని పోతే రైట్ సైడ్లో ఉంటుంది అమ్మవారి టెంపుల్, చక్కగా కనపడుతుంది. అక్కడ ఎవరు అడిగినా చెప్తారు అమ్మవారిని. చాలా నేనైతే చూశానండి, లోపలికి వెళ్తున్నాను గుడిలోకి, చూపించానుగా మీకైతే. ఇక ఇప్పుడైతే మా మనవరాలు ఆడ ఉన్నది, ఇదిగోండి లోపలికి వెళ్తున్నాను. ఈ లోపల జనాలు ఉన్నారు, చూద్దాం. నేనైతే ఫస్ట్ ఇంకో విషయం ఏంటంటే అండి, మా కోడలు ఇక్కడ నాకు నేను కట్టుకున్న చీరే అమ్మవారు కట్టిన చీరేనట. అది నాకు తెలియదు, నేను అనుకోకుండా కట్టుకొని వచ్చాను. అమ్మవారు కట్టించిన చీరే మా కోడలు కొనుక్కొచ్చింది ఒకప్పుడు. తెస్తే నేను ఆ చీర అనుకోకుండా కట్టుకొని అదే అమ్మవారి టెంపుల్కి వచ్చానంటే నాకు ఇంకా చెప్పండి ఇంకెంత సంతోషం అనిపిస్తుందో. నాకు పట్టలేనంత ఆనందం అనిపించింది. ఎందుకంటే ఎందుకు ఆనందం అనిపించింది, మా కోడలు చెప్పింది గుళ్ళకి వెళ్ళగానే, ఆ చీర ఇక ఈ అమ్మవారు కట్టించింది అత్తమ్మ, నేను తెచ్చిన నీకు అని చెప్పాక నాకు అది సంతోషం అనిపించింది. నా తల్లి నాకు పంపించింది కదా అని చూడగానే రెండు కళ్ళు సరిపోలేదు. దర్శనం చేసుకోండి భక్తులారా. నేను ఇంకో వీడియో కూడా పెడతా అమ్మవారిది, అయ్యగారు మొత్తం చెప్పారు స్టోరీ, ఆ స్టోరీ వీడియో కూడా పెడతాను ఖచ్చితంగా. అమ్మవారి చరిత్ర మొత్తం చెప్పాడు, ఇక్కడ ఎలా వెలిసింది, ఎలా అమ్మవారు కోరిన కోరికలు ఎలా తీరుస్తుంది అనేది అన్నీ పెడతాను. అయ్యగారు చెప్పాడు మొత్తం, ఆ వీడియో కూడా పెడతా, పెద్ద వీడియో చూడండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఒకరికంట ఆడపిల్ల పుట్టిందట, మళ్ళీ కొడుకు పుట్టాలి అని మనవడు పుట్టాలని అమ్మమ్మ మొక్కుందట ఇక్కడ. ఖచ్చితంగా ఆమె మొక్కున మొక్కు నెరవేరిందటండి. ఫస్ట్ మనవరాలంట, తర్వాత మనవడు పుట్టాలని మొక్కిందట. ఈవిడ మొక్కిన వెంటనే ఆమెకు మళ్ళీ కొడుకు పుట్టిండట, వాళ్ళ బిడ్డకు మన కొడుకు. ఆ బాబుని తీసుకొని వచ్చి వాళ్ళు బియ్యం పోస్తున్నారు, మొక్కున్నారట. బియ్యం పోసేసి ఇక్కడ ఓ ఆట కోసుకొని మంచిగా దావత్ చేస్తాం అమ్మ అని మొక్కిరట. అది నెరవేర్చుకోవడానికి వాళ్ళు మాత్రం అక్కడ చేస్తున్నారు. నేను చూపిస్తా చూడండి, ఆ బాబు ముద్దుగున్నాడు, అదిగో ఎత్తుకొని నిలబడు ఆ బాబు, అమ్మవారు ఇచ్చిన వరమట. ఇవి ఇంట్లో వీళ్ళంతా నా ఫాలోవర్స్ అంట, నాకు తెలియదు. వాళ్ళు చూడగానే నన్ను చూసి అమ్మా మేముతో మాట్లాడచ్చు అంటే, సరే అమ్మా ఏందమ్మా అని అడిగితే, మీ వీడియోలు చూస్తామమ్మా, మిమ్మల్ని ఫాలో అవుతాను, చాలా బాగుంటాయి మీ దేవుళ్ళ వీడియోలు అన్నీ మేము చూస్తామమ్మా అంటే నాకు చాలా సంతోషం అనిపించింది. సరే మిమ్మల్ని కూడా వీడియో తీసి పెడతానని చెప్పేసి వీళ్ళందరూ వీడియో తీసి, ఈ బావేనట ఈ అమ్మవారు ఆ తల్లి ఇచ్చిన వరమట. అసలు వాళ్ళు చెప్పారండి, నేను మాటలు చెప్తున్నాను.
వీళ్ళంతా పెద్దమ్మలు అవుతారట అమ్మాయికి. ఆవిడ మాత్రం ఎదురుగా కూర్చున్న వాళ్ళ అమ్మ అంట. ఆ పాప కొడుకు చాలా అందరు చుట్టాలు బయట ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ నా ఫాలోవర్స్ అట. సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరు. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. అమ్మవారి దగ్గరికి వెళ్తే అందరు తెలిసిన వాళ్ళు నా దగ్గరికి వచ్చి నన్ను అడుగుతుంటే సంతోషం అనిపించింది. ఆ తల్లి నాకు ఇచ్చిన వరం అనుకున్నా. ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోండి ఆ తల్లిని. నేను మళ్ళీ చెప్తున్నానండి, మెదక్ డిస్టిక్ నర్సాపూర్కు వెళ్ళే దారిలో రైట్ సైడ్లో ఉంటుంది అమ్మవారి టెంపుల్. నేను అయ్యగారితోని అడ్రస్సు, ఆయన నెంబరు అన్నీ పెడతాను. ఈ వీడియో అయితే మీరు చూడండి. నెక్స్ట్ వీడియోలో టోటల్గా అమ్మవారి అంతా పెడతాను. ఒకసారి చూసి జై మాత అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు చూస్తారు. అందరి దగ్గర చేస్తే మంచి.